Hi, welcome to Nagasree Diaries. ఈరోజు Padmavathi collections నుంచి అన్ని సంక్రాంతి స్పెషల్, మీకు అన్ని బడ్జెట్ రేంజ్ అండి. టూ థౌజండ్ బిలో శారీస్, మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీ శారీస్ అన్నీ చూపిస్తాను. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి, చాలా బాగుంటుంది. ఇది ఎన్ని శారీస్ సేల్ చేసామో మాకు అసలు కౌంట్లెస్ అండి. ఇది లాస్ట్ టైం కూడా ఒకసారి వీడియో చేస్తే చాలా రెస్పాన్స్, ఇందులోనే వేరే డిజైన్స్, ఇప్పుడు న్యూ డిజైన్స్ వచ్చాయి, అందుకనే అందులో చేస్తున్నాను. ఇది క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుందండి, ఎంత మెత్తగా ఉంటుందో అసలు, చాలా సాఫ్ట్ ఉంటుంది. లైట్ వెయిట్, అలా అని ఇట్లా పల్చగా ఉండదు, అలా అని మందంగా ఉండదు. వీవింగ్ కూడా ఎక్కడ గుచ్చుకోవడం అట్లాంటిది ఉండదండి. చాలా బాగుంటుంది శారీ. సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. బూటా శారీ మొత్తం ఇలానే ఫుల్ బూటా వస్తుంది. మీకు కింద వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ది మీకు ఇప్పుడు నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగుంటుందండి, మంచి పట్టులానే ఉంటుంది. సెమీ నారాయణపేట పట్టు కట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. మీకు శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఆరెంజ్కి రెడ్, ఇందులో అన్ని రెడ్ బార్డర్సే వస్తుంది. దీని ప్రైస్ కూడా నైన్టీన్ హండ్రెడ్. ఇది వచ్చేసి పళ్ళు, అన్నిటికీ రెడ్ పళ్ళే వస్తుంది మీకు కామను. ఇది శారీ. మీకు స్క్రీన్ షాట్ తీసినప్పుడు ఇలా నేను శారీ ఓపెన్ చేసిన ఫోటో పెట్టండి, ఇలా క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే మీకు శారీ అర్థమవుతుంది. మీకు పళ్ళు ఫస్ట్ చూపిస్తున్నా కదా, పళ్ళు బ్లౌజు చూసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. మెంతి కలర్ అండి, మెంతి కలర్కి రెడ్ బార్డర్. చాలా బాగున్నాయండి అన్ని కలర్స్ మీకు చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొంచెం డిజైన్ మార్పు అండి. అదేమో కంచి బార్డర్ వచ్చింది కదా, ఇదేమో బూటా వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి పళ్ళు హెవీ వస్తుంది, సేమ్ దానిలాగానే బ్లౌజు ప్రతిదానికి ఇలా ప్లెయిన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్టీన్ హండ్రెడ్ వస్తుంది. ఇది సేమ్ అందులోనే ఇది పళ్ళు, మీకు ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుందండి, ఆరెంజ్కి రెడ్, మంచి క్లాత్. ఇది అవసరమైతే చాలామంది హ్యాండ్ వాష్ కూడా చేశారండి, చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చిన్న చిన్న పూజలకి గుళ్ళకి వెళ్ళినా కట్టుకోవడానికి దీనికి బ్లౌజ్ మనం కొంచెం ఇంకా ఇందులో వచ్చిన బ్లౌజ్ వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా బనారస్ బూటాది హైలైట్ చేసుకుంటే కూడా ఇంకా పార్టీ వేర్ లుక్ కనిపిస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది చాక్లెట్ కలర్కి రెడ్ బ్లౌజ్. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. ఇది వచ్చేసి పీచ్ కలర్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇది కనకాంబరం కలర్ అంటారు కదా, కనకాంబరం కలర్కి రెడ్. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సాఫ్ట్ పట్టులోనే ఇదొక వెరైటీ అండి, చాలా బాగుంది ఇదైతే. ఇంకా మీకు వెంకటగిరి పట్టు ఉంటుంది కదా, అలా ఉంది లుక్ అయితే. సేమ్ సిల్వర్ చెక్స్ వచ్చేసి మధ్యలో బూటీ, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్, కింద ఎడ్జ్ కాంట్రాస్ట్ రెడ్ వస్తుంది. ఆ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో పళ్ళు ప్లస్ బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ టైం వచ్చాయండి ఇలా కాంట్రాస్ట్ డిఫరెంట్ వచ్చింది ఇది. ఇది మొత్తం సెల్ఫ్ లాగా వచ్చేసి ఓన్లీ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏది ఇస్తే అదే బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఇది కూడా మీకు నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్, ఇది పళ్ళు, మీకు ఇది బ్లౌజు, ఇది వచ్చేసి శారీ. క్లియర్గా శారీ చూపించినప్పుడు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు చాలా అర్థమవుతుంది. నాకు కూడా పంపినా కూడా అర్థమవుతుంది. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది, మీకు ఫుల్ సాటిస్ఫై అవుతారు. మంచి పూజలకి, చిన్న చిన్న ఫంక్షన్లకి, గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు అలా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది శారీ, పళ్ళు, blouse red, same blouse, same క్లాత్లోనే ఇది ఇంకో డిజైన్ అండి. శారీ మొత్తం అదేమో సిల్వర్ వచ్చింది చెక్స్, ఇదేమో గోల్డ్ వచ్చింది. గోల్డ్కి పెద్ద చెక్స్ వచ్చేసి మధ్యలో బూటీ వస్తుంది. బార్డర్ వచ్చేసి two sides equal contrast border వచ్చేసి మునియాస్ వస్తాయి, మునియా బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ వస్తుంది, గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ దీనికి అన్నిటికీ మీకు గ్రీన్ బ్లౌజులు వస్తుంది, మొత్తం గ్రీన్ బ్లౌజులు వస్తాయి. దీని ప్రైస్ కూడా నైన్టీన్ హండ్రెడ్. ఇది ప్రతిదానికి అవన్నీ రెడ్ వచ్చినాయి కదా, ఇది ప్రతిదానికి గ్రీన్ పళ్ళు, మీకు గ్రీన్ బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది. వైలెట్కి గ్రీన్ వస్తుంది. చాలా బాగున్నాయండి, ఎంత స్మూత్ ఉంటుందో చూడండి అసలు క్లాత్. మంచి పట్టు లుక్ ఉంటుంది, సేమ్ వెంకటగిరి పట్టు కడితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. నారాయణపేట పట్టు లుక్ ఉంటుంది, వెంకటగిరి పట్టు ఏ లుక్ అంటే ఆ లుక్ అనిపిస్తుంది మనకు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇది. ఇది పింక్, కనకాంబరం పింక్ లాగా ఉందండి, బాగుంది కలరు. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీరు దయచేసి ఎవరైనా స్క్రీన్ షాట్ పంపినప్పుడు ఇలా పంపకండి, పంపితే నాకు ఏ కలర్ అనేది అర్థం కాదు. ఇది పళ్ళు చూపించినప్పుడు స్క్రీన్ షాట్ పంపకండి, పళ్ళు బ్లౌజు. నేను ఇలా శారీ చూపించినప్పుడు శారీ ఫోటో పంపించండి నాకు.
ఇది శారీ కలర్ వాయిలెట్కి గ్రీన్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ రామెంగోనండి. సెమీ కథాన్ అనొచ్చు, సెమీ రామెంగో అనొచ్చు. శారీ మొత్తం ఇలా జరీ బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ ఇలా బంచెస్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు థర్టీన్ ఫిఫ్టీది మీకు థౌజండ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇందులో కలర్స్, ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది శారీ, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. మీకు శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ ఇది బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి సేమ్ థౌజండ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి పళ్ళు. మీకు శారీ ఇది pink, two sides equal border వస్తుంది. అలానే బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా థౌజండ్ ఫిఫ్టీ. కలర్స్ అయితే బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటుంది. బడ్జెట్ రేంజ్లో తక్కువ రేంజ్లో కావాలనుకున్న వాళ్ళకి ఇవి యూజ్ అవుతాయి. ఇది పళ్ళు. ఇది వచ్చేసి శారీ కలర్ చాలా బాగుందండి. ఈ బంచెస్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసి వాయిలెట్, వాయిలెట్ పళ్ళు. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. శారీ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా థౌజండ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. మీకు శారీ ఇలా బంచెస్ వస్తుంది. చాలా మంచి రిచ్ లుక్ ఉందండి. ప్రైస్ తక్కువ, మంచి రిచ్ లుక్ ఉంది. దీని బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా థౌజండ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి డోలా క్రేప్ అండి. ఇది శారీ మొత్తం ఇలా జరీ చెక్స్ వచ్చేసి ఇలా బూటీ వస్తుంది. గంగా జమున బార్డర్ అంటారండి వీటిని. Two sides equal Kanchi border వచ్చేసి పై సైడ్ ఎల్లో వస్తుంది, కింది సైడ్ మెరూన్ వస్తుంది. ఇలా టూ డిఫరెంట్ బార్డర్స్ వచ్చిన వాటిని గంగా జమున బార్డర్ అంటారు. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలానే జరీ చెక్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు nine hundred and nine fifty rupees వస్తుంది. ఇది నైన్ ఫిఫ్టీ. ఇది నెక్స్ట్ కలర్ అండి. క్రీమ్ కామన్ అండి. బ్లూ కింద నేవీ బ్లూ వస్తుంది, పైన స్కై బ్లూ వస్తుంది. ఈ కింది కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది ఇలా చెక్స్. దీని ప్రైస్ కూడా నైన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కింది సైడ్ పింక్, పై సైడ్ గ్రీన్ బార్డర్ వస్తుంది. పింక్ బ్లౌజ్ వస్తుంది, పింక్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా నైన్ ఫిఫ్టీ.
నెక్స్ట్ వచ్చేసి కింది సైడు మీకు బార్డర్ ఆరెంజ్ వస్తుంది, పై సైడు పింక్ వస్తుంది, ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా నైన్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది ఇది వచ్చేసి ఫ్యాన్సీ బనారస్ అండి. బనారస్ ఫ్యాన్సీ క్లాత్ బాగుంటుంది, మంచి బడ్జెట్ రేంజ్ అండి. ఇలా మొత్తం సెల్ఫ్ ఊసీ లైన్స్ లాగా మొత్తం ఇలా టిష్యూ వస్తుంది. మొత్తం ఇగో ఇది ఎక్కడ గుచ్చుకోదు, వీవింగ్లోనే వస్తుంది. ఇలా మొత్తం జరీ బూటా వచ్చేసి బార్డర్కి బంచెస్ వస్తాయండి. బంచెస్ వచ్చి చిన్న కడ్డీ బార్డర్, టూ సైడ్స్ ఈక్వల్ వచ్చేసి సింపుల్ పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా లైన్స్ వచ్చేసి బూటీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు థర్టీన్ ఫిఫ్టీది మీకు లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజు, ఇది బ్లౌజు లైన్స్, శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ ఇది ఫోటో. ఇది వచ్చేసి ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది మొత్తం శారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజు, ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, మంచి పార్టీ వేర్ లుక్ ఉన్నాయండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నేను ఎక్కువసేపు చూపిస్తున్నాను శారీ మీరు వీలుగా చూసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలరు, మంచిగా ఉన్నాయండి కలర్స్ అయితే. ఇక్కడ కూడా ఒక మంచిగా కనిపిస్తుంది శారీ, క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ నేను లోపల సైడ్ కూడా చూపిస్తున్నాను. పళ్ళు, ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. వీటి ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్. ఇది వచ్చేసి పీచ్ కనకాంబరం కలర్ అంటారు కదా, చాలా బాగున్నాయండి. ఇట్లా సెల్ఫ్ జెరీ టిష్యూ వచ్చేసరికి మంచి రిచ్ లుక్ ఉన్నాయి. ఈ ప్రైస్కి చాలా రిచ్ లుక్ శారీస్ అన్నట్టే అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. దీని ప్రైస్ కూడా లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తస్సర్ అండి, సెమీ తస్సర్. చాలా స్మూత్ ఉంటుందండి సెమీ తస్సర్, కానీ మంచి లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది. తస్సర్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా నచ్చుతుంది. శారీ మొత్తం ఇలా యాంటిక్ ఒకటి, థ్రెడ్ ఒకటి ఇలా లైన్స్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇందులో కలర్స్, ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. ఇందులో ఇదొక కలర్, ఇది లైట్ ఆనియన్ కలర్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, డిఫరెంట్ కలర్స్. ఇది మొత్తం ఇలా యాంటిక్ అండ్ థ్రెడ్ బూటీ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. శారీ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. మళ్ళీ కూడా శారీ చూపిస్తున్నాను క్లియర్గా. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు ఇలా తీసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సెమీ తస్సర్లో ఇంకో డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా థ్రెడ్ తోటి వీవింగ్ వచ్చేసి మధ్య మధ్యలో ఇట్లా గ్యాప్ వస్తుంది, ఇక్కడ మధ్యలో బూటీ వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చేసి శారీ మొత్తం ఇది వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. వైట్ అయితే చాలా బాగుందండి. క్రీమ్ లాగా క్రీమ్ లాగా ఉంది. దాని మీద గోల్డ్ వచ్చేసరికి మంచి క్లాసీ లుక్ ఉందండి. చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక కలర్ అండి. ఇది శారీ, ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇలా వస్తుంది శారీ మొత్తం. నెక్స్ట్ తస్తర్ సేమ్ క్లాత్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది మొత్తము వీవింగ్లోనే వస్తుంది. ఇది మొత్తం మీనాకారి బూటీ వస్తుంది. ఇదిగోండి మొత్తం వీ వీవింగ్లోనే వస్తుంది. Two sides equal thread border వస్తుంది. పళ్ళు, దీని బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా లైన్స్ వచ్చేసి బూటీ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, పళ్ళు, ఇది బ్లౌజు, ఒక శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కంచి కాటన్ శారీస్ అండి. చాలామంది పెద్దవాళ్ళు కూడా అడుగుతున్నారు, పండక్కి పెద్దవాళ్ళకు కూడా యూజ్ వస్తుంది అని చెప్పి. పెద్దవాళ్ళని ఏం కాదండి, అన్ని ఏజ్ వాళ్ళు కడుతున్నారు. దీనికి ఇక్కత్తు కానీ లేకపోతే కలంకారీ బ్లౌజ్ వేసి ఇప్పుడు అన్ని ఏజ్ వాళ్ళు కాటన్ అనేది ఫ్యాషన్ అయిపోయింది, అన్ని ఏజ్ వాళ్ళు కడుతున్నారు. ఇది వచ్చేసి మొత్తం కంచి కాటన్ అండి. జరి థ్రెడ్ తోటి చెక్స్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్. ఈ పై సైడ్ ఒక చిన్న బార్డర్ వస్తుంది, కింది సైడ్ గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీది సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్ ఇది ఒక కలరు, ఇది కొంచెం డిజైన్ మార్పు అండి, ఇది కొంచెం డిజైన్ మారింది. ఈ సన్న చెక్స్ వచ్చేసి కొంచెం అది గ్యాప్ బార్డర్లో పీకాక్స్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కంచి కాటన్లోనే మొత్తం థ్రెడ్ తోటి జరీ అది థ్రెడ్ తోటి చెక్స్ వచ్చేసి థ్రెడ్ బూటా వస్తుంది. పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, కింద సైడ్ కంచి బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటాయి ఇవైతే, ఎన్ని వందల శారీస్ సేల్ చేసాము. ఇది పళ్ళు. బ్లౌజ్ అనేది మీకు ఏదైనా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఉంటుంది ఇందులో, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలరు. మీకు కలర్స్ చూపించినప్పుడు నచ్చిన కలరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయండి. ఇది ఒక కలరు, కలర్ కలర్స్ మొత్తం మీకు నైన్ కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ నచ్చినా అని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కూడా కంచి కాటనేనండి. కంచి కాటన్లో మీకు మొత్తం బూటీస్ వస్తుంది. బూటీ వచ్చేసి థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ తోటి వచ్చేసి చిన్న జరీ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ది ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా సేమ్ థ్రెడ్. ఇందులో కొన్ని జరీ బూటీ ఉన్నాయి. ఇది బార్డర్ జరీ బార్డరు, బూటీ వచ్చేసి థ్రెడ్ బూటీ వస్తుంది. బార్డర్ టెంపుల్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. ఇందులో కలర్స్ మీకు నచ్చింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం బూటీ మారుతుంది, బార్డర్ మారుతుంది. ఇదిగోండి, ఏదైనా ఒకటే ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది మళ్ళీ బార్డర్ మారింది. ఇది మ్యాంగో డిజైన్, ఇది కూడా మ్యాంగో డిజైన్. ఇందులో టోటలు ఇందులో కూడా నైన్ టెన్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈరోజు నేను చూపించిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ బడ్జెట్ రేంజ్లో చూపించానండి. అన్నీ చాలా బాగున్నాయని అనుకుంటున్నాను. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.